శ్రీమాత్రే నమః. Dhanathrayodasi రోజున మర్చిపోయి కూడా ఈ వస్తువులను కొనకండి. కొంటే శనిని ఆహ్వానించినట్లే. Deepavali వేడుకల్లో మొదటి రోజు Dhanathrayodasi గా జరుపుకుంటారు. Dhanathrayodasi ని ప్రధాన పండుగగా పరిగణిస్తారు. శ్రేయస్సు, సంపద కోసం ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది అక్టోబర్ ఇరవై మూడున Dhanathrayodasi ని జరుపుకోనున్నారు. అయితే ఈరోజు కొన్ని ప్రత్యేకమైన వస్తువులతో పాటు బంగారం, వెండి మొదలైన వాటిని కొనుగోలు చేస్తారు. ఇలా కొనుగోలు చేస్తే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుందని నమ్ముతుంటారు. అయితే Dhanathrayodasi రోజున కొన్ని వస్తువులు కొనకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలాంటి వస్తువులు కొనుగోలు చేస్తే మీ ఇంట్లో ధన నష్టం కలుగుతుంది, లక్ష్మీదేవి కలత చెందుతుంది. అయితే ఎలాంటి వస్తువులను కొనుగోలు చేయకూడదో ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే Dhanathrayodasi రోజున లోహాన్ని కొనుగోలు చేయడం శుభప్రదమని నమ్ముతారు. బంగారం, వెండికి బదులుగా మీరు ఇనుముతో తయారు చేసిన వస్తువును కొనుగోలు చేయకండి. ఎందుకంటే అది మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సుకు బదులుగా పేదరికాన్ని కలిగిస్తుంది. శనివారం ఇనుముతో తయారు చేసిన వస్తువులను అస్సలు కొనకూడదు. ఎందుకంటే శనీశ్వరుడిని ఇంటికి ఆహ్వానించినట్లే. అలాగే మీరు Dhanathrayodasi రోజున షాపింగ్ చేస్తుంటే ప్లాస్టిక్ పాత్రలను కొనకండి. Dhanathrayodasi రోజున కొన్ని లోహాలను కొనుగోలు చేయడం మంచిది. ఎందుకంటే ఈ రోజున ఏది కొనుగోలు చేసినా అది లక్ష్మీ పూజలో ఉపయోగించబడుతుంది. మీరు ప్లాస్టిక్ వస్తువులను కొనుగోలు చేస్తే దానిపై లక్ష్మీదేవికి ఏదైనా సమర్పించటం, పూజలో ఉపయోగించటం చేయకూడదు. అలాగే Dhanathrayodasi రోజున బంగారం, వెండి లేదా వజ్రాల ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కానీ మీరు ఈ రోజున కృత్రిమ ఆభరణాలను కొనుగోలు చేయకండి. ఇలా చేస్తే మీ జీవితంలో సమస్యలు వస్తాయి, లక్ష్మీదేవికి కోపం వస్తుంది. Dhanathrayodasi రోజు కొనుగోలు చేసిన వస్తువులను పూజ సమయంలో లక్ష్మీదేవికి సమర్పించటం ఆచారం. అప్పుడే ఆ వస్తువులు ఉపయోగంలోకి వస్తాయి. అమ్మవారికి కృత్రిమ ఆభరణాలు సమర్పిస్తే ఇంట్లో దరిద్రం వస్తుంది. ఇకపోతే Dhanathrayodasi రోజున మీరు బంగారం, వెండి లేదా పాత్రలు వంటివి ఏదైనా వస్తువును కొనుగోలు చేస్తే జీవితంలో శ్రేయస్సును సృష్టిస్తుందని నమ్ముతారు. కానీ ఈ రోజున కారు, ఇల్లు లేదా దుకాణం వంటి పెద్ద కొనుగోలుకు దూరంగా ఉండాలి. వీటిలో వేటినైనా కొనుగోలు చేయాలనుకుంటే ఒకరోజు ముందుగానే డబ్బు చెల్లించండి. ఇంకా అలాగే సాధారణంగా Dhanathrayodasi రోజున పాత్రలు లేదా ఏవైనా వంటగది వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ రోజున చాలామంది మహిళలు షాపింగ్కి వెళ్ళినప్పుడు కత్తులు, కత్తెర వంటి కొన్ని వంటగదికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. అయితే ఈరోజు ఎటువంటి పదునైన వస్తువులను లేదా పనిముట్లను కొనకండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో గొడవలు పెరగడంతో పాటు లక్ష్మీదేవికి కోపం వస్తుంది.